నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సొరకాయతో సొరకాయ కొబ్బరిపాల కర్రీ. మరి ఇందులోకైతే నేను కారం వాడకుండా పచ్చిమిర్చి కారంతో ఇందులోకి కారం సరిపోయేలాగా చూసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి కారంతోనే ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒక్కసారి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు కొబ్బరి పాలతో ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోనే కాదు, మనకి చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ingredients ఏమేంటో వీడియోలోకి వెళ్తూ చూద్దామా. ఈరోజైతే sorakaya కొబ్బరి పాలతో కూర కోసం sorakaya తీసుకున్నాను. ఇక్కడ నేను sorakaya వచ్చేసి హాఫ్ కేజీ క్వాంటిటీ తీసుకున్నానండి. దీంట్లోకి కొబ్బరి పాలు 1.5 కప్ వరకు తీసుకున్నాను. అలాగే ఇందులోకి కొంచెం మజ్జిగ ఒక హాఫ్ కప్ వరకు. మనకి కొబ్బరి పాలతో కూర అనగానే కూర తీయదనం వస్తుంది అనుకుంటాం కదా, కొంచెం ఇట్లా మజ్జిగ కానీ ఒక 2 స్పూన్లు పెరుగు కానీ కలుపుకుంటే ముక్కలు ఉడికించేటప్పుడే ముక్కలకి టేస్ట్ కూడా వస్తుందన్నమాట బాగా. ఇక్కడ నేను చిన్న పాన్ తీసుకున్నానండి. దీంట్లోకి వచ్చేసి ముందు sorakaya ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, ఇందులోకి నేను కారం వాడట్లేదండి, మొత్తం 3 పచ్చిమిరపకాయలు ఇందులో ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులోకి మజ్జిగ, ఇందులోనే కొబ్బరి పాలు కూడా వేసేస్తున్నాను. రుచికి తగినట్లుగా salt. మొత్తం ముక్కలన్నీ కలిపేసుకున్నానండి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 3 నుంచి 5 విజిల్స్ రానిస్తున్నాను, ముక్కలు మనకి ఇక్కడ చక్కగా ఉడికిపోవడం కోసం. ఇక్కడ నేను 3 నుంచి 5 విజిల్స్ వరకు రానిస్తున్నాను. ఇక్కడ ఆవిరంతా అయిపోయిన తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, sorakaya ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. వాటర్ అంతా చక్కగా ఇంకిపోయింది నేను వేసిన కొబ్బరి పాలు అలాగే మజ్జిగ కూడా. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ తాలింపు కోసం వెడల్పాటి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి నేను ఎక్కువగా ఆయిల్ అయితే అవసరం లేదు కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజల్లో ఆవాలు, జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు వేగిపోయిన వెంటనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకున్నాను. తాలింపులో కూడా నేను ఇక్కడ ఒక పచ్చిమిరపకాయ వరకు తీసుకున్నాను. కారం వేయటం లేదు కాబట్టి ఆ కారం కోసం పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయే వరకు ఉండాలి. మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక 2 నిమిషాలు వేయించుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఉడికించి పెట్టుకున్న sorakaya ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. ఉడికించి పెట్టుకున్న ముక్కలు మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను. తాలింపు అంతా కలుపుకొని సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, నేను ఇందులోకి సాల్ట్ వేస్తున్నాను. 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మూత తీసి కొంచెం కొత్తిమీర చల్లుతున్నాను. మీకు కానీ కారంగా కావాలి ఇంకా అనుకుంటే కొంచెం కారం ఇందులో కలుపుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. sorakaya kobbari pala కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.